ఒసే రాధమ్మ ఇటు రావే, మనం ఊరికి పోదాం, సబ్బెట్టి మొహం కడుక్కొని పోతుదా, రెడీ అవుతుందా.
అమ్మ నేను రానమ్మా, నువ్వు పోతేవో. నేను తెల్లనే అన్నా, నా మొహం మంచిగా ఉంది. తీసుకుపోతే తీసుకుపో, లేకుంటే లేదు.
రాధమ్మ చెప్పు మరి, మేమైతే రెడీ అయ్యి పోతాం మరి, నువ్వు అత్తవా రావా? మళ్ళీ లాస్ట్ టైం ఫైనల్ అడుగుతున్నా నిన్ను.
నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, నేనైతే రాను, బరాబర్ రాను. పోతేవో నువ్వు మొహం కడుక్కొని పెళ్ళికి.
రాధమ్మ లాస్ట్ టైం ఫైనల్, నువ్వు అత్తవా రావా? నీ ఇష్టం మరి, మేమైతే పోతున్నాం, ఉంటుండే ఏమైనా చేసుకో, నీ ఇష్టం అది, మేము పోతున్నాం పో.
అమ్మా నన్నే తీసుకుపోవా, నేను నీ సంగతి చెప్తాగు, ఏం చేయను అదే చెప్తావు నిన్ను.
నేను రెడీ అయింది అనుకో, అదే నాతో నత్తది రెడీ అయ్యి, దాని ఇష్టం అది, ఇక నేనైతే రెడీ అవుతా. రాధమ్మ నీ ఇష్టం మరి, లాస్ట్ టైం ఫైనల్ అడుగుతున్నా నేను, అత్తవా రావా? నీ ఇష్టం చెప్పు మరి.
అమ్మ నేనైతే రాను, బరాబర్ రాను, నువ్వు పోతావో.
సరే పోతున్నా పో. మొహం అయితే కడుక్కుంటా, దాని ఇష్టం, అత్తరాని లేకుంటే లేదు.
అమ్మ దొరికిన ఆగు, నీ సంగతి చెప్తా ఇప్పుడు.
ఒసే రాధమ్మ బాంచనే అయ్యే బాకిటి తీసుకపోయాను, కళ్ళు మండుతున్నాయి రాధమ్మ, బాంచనే దండం పెడితేనే కాళ్ళు మొక్కుతూనే బాంచ కళ్ళు మండుతున్నాయి బాంచనే రాధమ్మ.
మంచిగా అయింది, జజ్జనక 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 రే, మంచిగా అయింది, మంచిగా అయింది, నన్నే తీసుకుపోనంటదా పెళ్ళికి.
రాధమ్మ ఆగే, నువ్వు నా కళ్ళు మండేటట్టు చేసినావు కదా, నేను బాకిటాడ పెట్టుకుంటే నా బాకిటి తీసుకొని పోయినావు కదా, నీ సంగతి చెప్తా ఆగత్తున్నాగే రాధమ్మ, నీ లగ్గం చేయాలి ఒకసారి వచ్చి. పో రాగు, నీ సంగతి చెప్తా ఆగు, నా బాకిటి తీసుకపోయినావు కదా.
మంచిగా మంచిగా నీకు దొరకనే దొరక నీకు.
అబ్బా ఈ చిప్స్ ఎంత మంచిగున్నాయో. అబ్బా ఇది తినక భలే తినుకుంటా ఈ ఫోన్ చూసినంటే నాకు మస్తు ఇష్టం. అబ్బా ఇలా ఒక పని చేస్తా, Maa Village Show Radha videos చూస్తా నేను. ఎంత మంచిగుందో. అబ్బా Maa Village Show coming.
అన్నా అన్నా ఏం చెప్తున్నావు? అబ్బా నాకు కూడా ఒక రెండు చిప్స్లు ఇవ్వ తింటా.
చిప్స్ అన్న నీకు ఎవరితే చిప్స్ నాకే సరిపోయి పూర్తి.
నీ సంగతి చెప్తా ఆగురా.
ఈ ఫోను చిప్స్ ప్యాకెట్ పట్టుకొని నాకు తినత్తలేదు. ఒక పని చేస్తా ఇక, ఈ ఫోన్ ఉందిగా, ఈ ఫోన్ గెలుకుతా, ఈ చిప్స్ ప్యాకెట్ కింద పెట్టి ఇక్కడికి తీసుకొని తింటా ఇక.
No, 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 no.
ఈ ఫోన్ చూసుకుంటా చిప్స్ తింటే భలే అనిపిస్తుంది. ఇక కింద పెట్టుకుని తింటా. ఇది బొగ్గ, బొగ్గ చేదు రావా.
హలో, ఈ మిషన్ ఏమైందంటే ఎటు చూసినా ఖరాబ్ ఖరాబ్ కొడుతుంది.
తాత, నీ కుర్చీ కింద పావుంది తాత.
బా ఎక్కడ ఎక్కడ అయ్యో అమ్మ అమ్మ ఎక్కడ ఎక్కడ అయ్యో అయ్యో అబ్బో నడురు విరిగిపోయారు బాబో, ఏం చేయాలరు ఏం చేయాలరు?
మంచిగా మంచిగా నడులేని తాత.
అమ్మ అందక నీ పని చెప్తుంది.
అబ్బా కాళ్ళు గుంజుతున్నాయిరా. అబ్బా నేను ఒత్తుకుంటారా, ఘోరం వస్తున్నాయి. అరే ఇలా ఆట ఆడుకోవడానికి పిలుతానికి మా ఇంటికి ఎందుకు రాలేదురా నువ్వు? ఏ Radha, నువ్వేంది ఊక బాయ్స్లతో ఆడుతున్నావు? నీ పని చెప్తా నేను. ఇక మీ గర్ల్స్లతో ఆడుకోపో, పీకో పీకో. అమ్మ నన్నే నువ్వు ఎత్తవారా? నిన్ను ఏం చేయను అదే తాగురా పోడా, నీ సంగతి చెప్తాగు. పో, నువ్వేం చేసుకుంటావో చేసుకోపా పాపిక, నీకు బాగుంటుంది పాపిక. నీ అబ్బా ఇప్పుడు మా దోస్తుగాలు రారే ఇక. అబ్బా నేను ఈడ వంట మంచిగా ఉంటుంది.
No, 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 no.
Indra ఏ ఎంతసేపు అవుతుంది ఇక, వాళ్ళు రారు ఇక. నేనే ఇప్పుడు పోయి మంచిగా చెప్పులు వేసుకొని ఇంటికి పోయి మంచిగా వంట ఇక. వాళ్ళే మా ఇంటికి వస్తారు ఇక. నేను పోతా. అమ్మో అబ్బా కూర్చుందిరా. అయ్యా ఆవు రాదని పని చెప్తా. అబ్బా అక్క అక్క ఏం చేస్తున్నావు అక్క?
ఏం చేస్తలే.
ఒకదానివే ఉన్నా.
ఒక్కదాన్నే ఉన్నా.
మనం ఒక ఆట ఆడదామా?
ఏమాట చెప్పు.
ఆ స్పూన్స్ ఆట, అది మంచిగా ఉంటుంది. ఇగో రెండు చెంచాలు తెచ్చిన, ఈ చెంచాలు నోట్లో పెట్టుకొని నువ్వు కళ్ళు మూసుకుంటే నేను దాని మీదకి కొట్టాలి, నువ్వు కళ్ళు మూసుకుంటే నువ్వు, నేను కళ్ళు మూసుకుంటే నువ్వు కొట్టాలి. అట్లా ఆడుకున్నా మస్తు అనిపిస్తుంది.
అబ్బా అబ్బా, ఈ పోరు కంటే నాకే ఎక్కువ బలం ఉంది. ఆ చెంచాతో గట్టిగా కొడతావు మంచిగా, అప్పుడు మంచిగా అవుతుంది. ఆవు.
ఈ ఒక్క నీకొక స్పూను నాకొక స్పూను నోట్లో పెట్టుకుంటున్నా. అక్క నేనే ఫస్ట్ కొడతా.
ఏ లేదు లేదు, నేను ఫస్ట్ కొడతా. అబ్బబ్బబ్బ.
అక్క నువ్వు కొట్టినావుగా, ఇప్పుడు నా వంతు నేనే కొడతా.
రాధకి అంత పెద్ద బలమే ఉంది, నాకేమేం దాకది. చింద్రో అమ్మని బాంచనే, నువ్వు ఘోరంగా తాకింది దెబ్బ. ఇగో Radha, ఇప్పుడు నువ్వు నన్ను గట్టిగా కొట్టినావు కదా, ఇప్పుడు నిన్ను ఒకసారి గట్టిగా కొడతావు నేను.
ఇప్పుడు నా వంతు, ఇప్పుడు నేను కొడతా పట్టు వంగు కిందికి.
అమ్మో నాకేమొద్దమ్మ, ఈ ఆట నేను పోతుంది అమ్మ, నాకు బాగా గట్టిగా తాకుతుంది అమ్మో నీ బాంచనే.
ఏ జింకు చక జింకు చక నాతో పెట్టుకుంటే గట్టినా ఉంటుంది.
అమ్మా ఈ పోరికిన వారెత్తు నా జుట్టు కట్టిపోయింది. రాధే అందాక ఆగు, మీ అమ్మతో చెప్పి నేను తుక్కు తుక్కు కొట్టిపిస్తా.
ఇంతకుముందు మా మమ్మీ మొహానికి సబ్బు పెట్టుకుంటా నీళ్ళు తీసి పక్కకెట్టా వచ్చిన, ఇంకా నువ్వేమో మమ్మీకి చెప్తావు మంచిగా. నేను ఇక్కడ నుండి పోతున్నా, వేరేటోళ్ళ దగ్గరికి అయ్యి సుండి పని చేసి రావాలి.
ఒసే Radha ఆగే, నీ సంగతి చెప్తావు నేను. అత్తున్నావు ఒకరి పని అందుకుని వస్తున్నావు వస్తున్నావు, నీ పని చేస్తావు. డెబ్బై అమ్మా Radha నీతో నా నలుగులు ఇరిగాయి, నా కాళ్ళు ఇరిగాయి. అబ్బా అమ్మ.
మంచిగా ఉందా మంచిగా ఉందా? ఈ రాధటోనే పెట్టుకుంటావా? రాధనా మజాక. నేను ఇంకోళ్ళ దగ్గరికి అయ్యి సుండి పని చేసి రావాలి. అంతసేపు విన్నాడు, బాయ్.
సంగతి చెప్పాను నేను. నీ ఒక్కరోజైనా ఒక్కరోజు నాకు దొరకవా నా చేతికి? నీ పని ఎట్ట చెప్తున్నా చూడు, తుక్కు తుక్కు బాస్తా నిన్ను.
No, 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 no.
Vamika ఏం చేస్తున్నావు? ఏం చేస్తలేనక్క. మీ చెట్టుకి జాంకాయలు ఉన్నాయా? ఉన్నాయి. ఇగో నేను చెట్టుకి పిత్తా, రెండు జాంకాయలు తెంపిస్తా. తెంపిస్తా. అక్క ప్లీజ్ అక్క, నన్ను కిందికి దింపక్క. అమ్మ నేనెందుకు తెంపుతా మంచిగా. ప్లీజ్ ఓలొక్కలన్న నన్ను తిప్పుడి ప్లీజ్.